ముందు మీరు ఉండి మమ్మల్ని ధైర్యాన్ని ఇచ్చి ఎంతో ఒక విధంగా నిలబెట్టారంటే ఈ మూడు సంవత్సరాలు కూడా మీ దయ వల్ల ఈ రోజు ఇలా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మరి ఈ రోజు చూస్తున్నాం, మాకు ధైర్యం అంత ఉంటే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే మాకు ధైర్యం. ఈ రోజు ఎప్పుడు కూడా జన్మ జన్మలు కూడా మా ఇంట్లో నలుగురు కూడా కష్టపడి మీ సేవ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. ఈ రోజు ఎప్పుడు కూడా మా జీవితంలో మర్చిపోలేనటువంటి విషయం, ఈ ఐదు సంవత్సరాలు మా కష్టాల్లో మీరు ఆదుకొని ముందున్నారు కాబట్టి మీ కష్టాల్లో ఎప్పుడు కూడా మా జీవితాంతం ఉంటారని చెప్పి సభ సందర్భంగా తెలియజేసుకున్నాం. మరి అదేవిధంగా ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు నేను మొదల నేను మాట్లాడలేను కానీ మధు మొత్తం అన్ని చెప్పాడు. మరి అన్ని నిజంగా మంచి ఈ రోజు చూస్తే శివగుంలో గోవిందమనివ్వండి, గోదావనివ్వండి, ఎప్పుడు మా ఇంట్లో నా కొడుకుల్లాగా మెలిగారు. ఏ రోజు కూడా ఒకరు ఒకరు కూడా విమర్శించుకోలేదు, ఏది కూడా ఒక మాట అనుకోకుండా ఈ రోజు వరకు బతుకుతున్నాం. మంచి సేవకుడిని మీరు ఎన్నుకున్నారు. ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే ఎప్పుడు చూసినా వీళ్ళిద్దరూ మా ఇంటికి వచ్చారంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి వాళ్ళు పోరాడుతారు ఎప్పుడు కూడా. అలాంటి నాయకుడిని ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలు మీరు హ్యాపీగా ఇంట్లో పడుకోగలరు. అదే విధంగా పనికి మాలినటువంటి ఎన్నుకుంటే ఈ ఐదు సంవత్సరాలు మీ నిద్రలు ఉండవు, మీ ఎన్నో కష్టాలు ఫాలో అయిపోతారు. ఒక విధంగా నేను ఒక విషయం చెప్తాను, ఎగ్జాంపుల్. ఒక ఒక మాట అన్నాడు మధు, ఎక్కడాన్ని ఇల్లు కడితే ఎంత వస్తుంది ఎంత వస్తుంది అని అనుకుంటా ఉంటారని చెప్పారు. నిజంగా అదే జరుగుతుంది. ఆఖరికి చెరువులో చిన్న షెడ్ వేసుకున్నాడు మీద కూడా వెళ్ళి పదిహేను వేలు ఇరవై వేలు అడిగే పరిస్థితి ఏర్పడింది. ఈ దుర్మార్గులు ఈ కనీసం ఈ కౌన్సిలర్లు ఎన్నుకోవడం పెట్టగా ఎవరు కూడా మీ ఇళ్ళకి రాలేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నా. మీరందరూ ఎప్పుడైతే ఈ కౌన్సిలర్లు ఎన్నుకున్నారో ధైర్యంగా మీకు అందరికీ ఒక కాపలాదారుడుగా కాసినాడు. ఆ విధంగా మీరు ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మీకు ఈ వార్డు ఎంత బాగుందో అలాగనే అయ్యన్న పాత్రుడు గారిని కూడా మీరు ఎన్నుకుంటే ఈ నియోజకవర్గం బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నా. ఒకసారి అయ్యన్న.